METRO UDAYAM News కి స్వాగతం. మంగళవారం కన్నాయిగూడెం మండలం ముప్పనపల్లి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ భవనాన్ని నిర్మాణ పనుల్ని జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ పరిశీలించారు.
ఏదైనా పనులు అయ్యాయా?
తాళం తెస్తాను సార్.
తెప్పిస్తాను సార్. ఇక్కడ వాచ్మెన్ ఉండే కానీ వాచ్మెన్ కూడా లేడు. వాచ్మెన్ వాళ్ళు
ఎక్కడున్నారు?
అది వదిలేయండి. ఏమేమి పనులు బాకీ ఉన్నాయి? ఎవరు మీరు? మీరెవరు? మీరు ఒకసారి నాకు డయాగ్రామ్ వేసి చూపించండి. అది వాగులో కలపడానికి అట్లా ఉండదు. మీరు తీసుకుపోయి.